దేవుడు దిగొచ్చినా నా తీరు మార్చుకోను. నేను మాట్లాడేది రైటు. నా నెత్తికెక్కాలని చూస్తే తొక్కి పడేస్తా. ఈ డైలాగుల పద్ధతంతా మాస్క్ మ్యాన్దే. తన తప్పుల్ని నాగార్జున గారు ఎత్తి చూపినా సరే అవి అసలు తప్పే కాదన్నట్లు అడ్డదిడ్డంగా వాదించాడు. ఇమాన్యుయల్ని రెడ్ ఫ్లవర్ అనడం, అబ్బాయిల్ని ఆడంగిలుగా పోల్చడం, ఇలా తప్పు మీద తప్పులు చేస్తూ ఈ వారం హైలైట్ అయ్యాడు మాస్క్ మ్యాన్ అలియాస్ హరిత హరీష్. అసలు ఇతడెవరు, ఏం చేస్తాడు, ఇతడి బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. సమాజంలో చాలా మంది కనపడని మాస్క్ వేసుకుంటారు. అది చెప్పడానికే హరీష్ మాస్క్ ధరించడం మొదలుపెట్టాడు. అయితే అతడు మాత్రం లోపల ఏదీ దాచుకోకుండా మాట్లాడతాడు. కాలుష్యం నుంచి కాపాడుకోవడానికి దాదాపు పన్నెండేళ్లుగా నోస్ మాస్క్ ధరిస్తూ వచ్చాడు. ఐదు నెలలుగా ముఖానికి మాస్క్ పెట్టుకోవడం ప్రారంభించాడు. విజయవాడలో పుట్టి పెరిగిన హరీష్ హైదరాబాద్లో సెటిల్ అయ్యాడు. ట్యూషన్స్ చెప్పాడు. ఇంటింటికి తిరిగి చేతి గడియారాలు అమ్మాడు. స్కూల్లో టీచర్గా మారాడు. బ్యాంకింగ్, టెలికాం, ఫార్మా, ఫైనాన్స్ ఇలా అన్ని రంగాల్లో రకరకాల ఉద్యోగాలు చేశాడు. అయినా ఎక్కడా తనకి సంతృప్తి కలగలేదు. హరీష్ ది ప్రేమ పెళ్లి. హరిత అనే అమ్మాయిని ప్రేమించి పెద్దలను ఒప్పించి వివాహం చేసుకున్నాడు. దేవుణ్ణి నమ్మని ఇతడి పెళ్లి గుడిలో జరిగింది. వివాహం తర్వాత విభేదాలు రావడంతో దాదాపు ఏడేళ్ల పాటు ఫ్యామిలీస్కి దూరంగా ఉన్నారు. రెండు వేల పదిహేడులో హరీష్కి యాక్సిడెంట్ జరిగింది. ఆ తర్వాత సిస్టర్ని కోల్పోయాడు. అప్పుడే డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. ఏళ్ల తరబడి ఆ డిప్రెషన్ని అలాగే కొనసాగిస్తున్నాడు. ఈ బాధలోనే ఓసారి భార్యపై చేయి చేసుకున్నాడు. ఆ డిప్రెషన్తోనే బిగ్ బాస్ షోలో అడుగుపెట్టాడు. ఇప్పుడు హౌస్లో అపరిచితుల్లా రకరకాల షేడ్స్ చూపిస్తున్నాడు. ఎవరైనా వేలెత్తి చూపిస్తుంటే తట్టుకోలేకపోతున్నాడు. తన తప్పుల్ని సరిదిద్దుకోకపోతే అతడు హౌస్లో కొనసాగడం కష్టమే మరి.